నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఆగస్టు ఇరవై నుండి ఇరవై రెండు వరకు పర్మిట్లను జారీ చేసే PACI సేవలను నిలిపివేయనున్నారు. వారాంతపు ప్రయాణానికి ముందుగానే పర్మిట్ అనుమతులను పొందాలని జారీ చేసిన సోషల్ మీడియా పోస్టులకు విరుద్ధంగా చివరి నిమిషంలో రద్దీని తప్పించుకునేందుకు ముందుగానే ఎగ్జిట్ అనుమతులను పొందడం ఎల్లప్పుడూ మంచిదని అన్నారు. PACI తన ప్రకటనలో ఈ వారాంతంలో నిర్వహణ కోసం సివిల్ ఐడి సంబంధిత సేవలను నిలిపివేయనున్నట్లు పేర్కొంది. కాగా PACI online సేవలు సివిల్ ఐడి సంబంధిత సమాచారానికి పరిమితం చేయబడ్డాయని, అయితే ఎగ్జిట్ పర్మిట్ అనుమతి అనేది public authority of man power అందించే స్వతంత్ర సేవ అన్నారు.